చాకలి ఐలమ్మ జయంతి పురస్కరించుకొని చిట్కుల్లోని ఐలమ్మ కాంస విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన నీలమ్మాధు ముంద్రాజు ఈ సందర్భంగా రజక సోదరులతో కలిసి కేక్ కట్ చేసి జయంతి వేడుదలను ఘనంగా నిర్వహించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్ఫూర్తితో సబ్బండ మరియు బడుగు బలహీన వర్గాల హక్కులకే పోరాడుతూ వారి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా నీలమ్మధు భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో నిర్వాహకులు చాకలి వెంకటేష్ మాజీ ఉప సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి వెంకటేష్ మురళి రాజ్ కుమార్ ఆంజనేయులు నరేణ్ రెడ్డి చాకలి సత్తయ్య చాకలి కృష్ణ చాకలి బాబు నరసింహు యాదయ్య కిషోర్ గోపాల్ రజక సంఘం సభ్యులు రైతులు పాల్గొన్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాకలి ఐలమ్మ జయంతి జరుపుకుంటున్నాం ఈరోజు అధికారికంగా కూడా రవీంద్ర భారతిలో పేదమ్మ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఐలమ్మ జయంతి జరుపుతున్నాం ఈరోజు స్టేట్ వైజ్గా కూడా ఐలమ్మ జయంతి నూట ఇరవై తొమ్మిదో జయంతి రంగక సంఘాలు అదేవిధంగా బీసీ సంఘాలు అన్ని వర్గాలు కూడా ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని కూడా ఈరోజు జయంతి జరుపుతున్నాం ఆమె ఆశయాలు కూడా మేము ఎట్లా అయితే గతంలో సాయుధ పోరాటం భూమి కోసం ముక్తి కోసం మేము ముక్తి కోసం పోరాటం చేసిన తల్లి చాకలి ఐలమ్మ ఆమె స్ఫూర్తి తీసుకొని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కూడా బీసీలకు కూడా కులగణన చేసి బీసీ కులగణన చేసి ఎవరి వాటా వాళ్ళకు ఎవరి శాతం వాళ్ళకి ఇస్తామని దేశవ్యాప్తంగా కూడా బీసీ కులగణన చేస్తామని చెప్పి చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఆ రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా వర్యులు అందరం కూడా కలిసి బీసీ కులగణనకు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసినాం ముందు ఈరోజే చూసినాం పేపర్లో కూడా మేము మా మహేష్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షులు కూడా చెప్పారు బీసీ కులగలను కూడా తొందరలోనే నాలుగైదు రోజుల్లోనే గైడ్ లైన్స్ ఇస్తామని చెప్పారు అది సంతోషకరం ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు కూడా బీసీలకు కూడా చాలా న్యాయం జరుగుతుంది బీసీ కులగల వల్ల అదేవిధంగా స్థానిక సంస్థలలో బీసీలకు కూడా సమస్య స్థానం దొరుకుతుంది ప్రాధాన్యత దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకంటే అన్ని వర్గాలను ఒక బీసీలనే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంపన్న వర్గాలను చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతు రుణమాఫీ కూడా మీరు చూస్తుండొచ్చు గతంలో మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది మీరు రైతులు కూడా సంతోషంగా ఉండాలి ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లుండి ఏమైనా జరిగితే కూడా అవి అధికారుల దృష్టికి తీసుకురండి ప్రభుత్వం వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా మీ అందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం ఈరోజు చెప్తుండూ మీరు చూడవచ్చు హరీష్ రావు గారు కూడా మాట్లాడుతుంటారు ఎప్పుడు వచ్చినా ఈ పది పది నెలల పాలనలో హరీష్ రావు గారు ఒక మాట చెప్తుంటాడు నాలుగు వందల మంది చనిపోయారు నాలుగు వందల పై చిలుకు మంది చనిపోయారు రైతులు అంటారు ఏ రైతులు చనిపోయినది ఏ కారణంగా చనిపోయినా రైతు రుణమాఫీ మీద చెప్తుంటాడు అది పద్ధతి కాదు హరీష్ రావు గారు మీరు ఒకసారి శివరాజకీయాలు బంద్ చేసుకోవాలి ఎందుకంటే శివరాజకీయాలు ఎందుకు చెప్తున్నా అంటే రైతులు రైతులు చనిపోతే మా మీడియా మిత్రులు ఉన్నారు కదా ప్రతి దగ్గర మీడియా మిత్రులుగా మీకు తెలుస్తుందిగా రైతు రుణమాఫీ మీద చనిపోయిన వాళ్ళు ఉంటే మీ దృష్టికి వస్తే పేపర్లో వచ్చినప్పుడు మా కార్యకర్తలు అంతా ఉంటారు కదా రాష్ట్రంలో వాళ్ళ దృష్టికి వస్తే మేము ప్రభుత్వం దృష్టికి కార్యకర్తలం అందరం కూడా వాళ్ళకు కావాల్సిన న్యాయం చేస్తాం మీరు ఎందుకంటే గతంలో కూడా రెచ్చగొట్టి మా బడుగు బలైన పిల్లలను రెచ్చగొట్టి తెలంగాణ ఉద్యమంలో బడుగు బలైన బిల్లలు బలి చేస్తున్నారు ఆ రోజు మీకు అగ్గిపెట్ట దొరకలేదు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్ట దొరకలేదు మళ్ళీ కూడా అలాంటివి చేయకండి ఎక్కడైనా రైతులకు ఎక్కడైనా రైతు రుణమాఫీ జరగకుండా ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు కలెక్టర్ గారికి అధికారులకు కలవండి ఖచ్చితంగా ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుంది మీ పక్షపాతిగా ఉంటాం రైతు పక్షపాతిగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా ప్రతిపక్షాల నాయకులు ఏదో జల్లి మీద జల్లాలని చూస్తుంటారు అవన్నీ నమ్మకండి మా కాంగ్రెస్ కార్యకర్తలు అదేవిధంగా విధంగా అధికారులు ప్రజలందరూ కూడా మీకు అండగా ఉంటారు ఏదన్నా దృష్టికి మా దృష్టికి రాకపోతే కూడా మీడియా మిత్రులు దృష్టికి తీసుకురండి అవి కూడా ఇలాంటి సమస్యలున్నా గ్రౌండ్కి వచ్చి మా నాయకులు మా ఎమ్మెల్యేలు మా కార్యకర్తలు మీకు రైతులకు అండగా ఉంటారని తెలియజేస్తున్నా మరోసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి కూడా చాకల ఇలామ్మ జయంతి